ఓం నమః శివాయ. ఈరోజు పంచాంగము మరియు ఏ పనుల్లోనైనా విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు, అలాగే ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు, అలాగే బ్రహ్మ ముహూర్త శుభ సమయం గురించి కూడా తెలుసుకుందాం. జూన్ 27, 2021 ఆదివారం, శ్రీ ప్లవనామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, గ్రీష్మ ఋతువు, తిథి తదియ ఆదివారం రాత్రి 6:52 వరకు. తదుపరి చవితి నక్షత్రం శ్రవణ నక్షత్రం రాత్రి తెల్లవారుజామున 4:50 వరకు. తదుపరి ధనిష్టా నక్షత్రం. యోగం వైద్యుతి యోగం సాయంత్రం 4:26 వరకు. కరణం భద్రకరణం మధ్యాహ్నం 3:54 వరకు. తదుపరి భవకరణం రాత్రి 2:59 వరకు. అమృత గడియలు రాత్రి 6:43 నుండి 8:16 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:51 నుండి 5:43 వరకు. వర్జం ఉదయం 9:23 నుండి 10:56 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు సూర్యోదయం 5:39, సూర్య అస్తమయం 6:41. ఏ పనుల్లోనైనా మీకు విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు ఉదయం 8:24 నుండి 8:48 వరకు, తిరిగి సాయంత్రం 6:24 నుండి 6:48 వరకు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు లేవు. మీకు సమస్త శుభాలను కలిగించే ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయం రాత్రి తెల్లవారుజామున 4:03 నుండి 4:51 వరకు. సమస్త సంపదలకు ఐశ్వర్యములకు అధిపతి అయిన మూలకారకుడైన పరమేశ్వరుడి కృపా కరుణా కటాక్షములు మీరు పొందాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.